హలో అండి, హాయ్. 1:30 అవుతుంది, 2 కల్లా క్లోజ్ చేస్తారు. సో మనం ఇప్పుడు తీసుకెళ్ళి పార్సిల్స్ అన్నీ వేస్తే వాళ్ళు రేపు వేస్తారనమాట. సో యాక్చువల్గా ఈ పార్సిల్స్ నేను సాటర్డే నుంచి ప్యాక్ చేసినవండి. సాటర్డే నెక్స్ట్ సండే కొన్ని, సో మండే కొన్ని ప్యాక్ చేసినవి. యాక్చువల్లీ నేను తీసుకెళ్ళాల్సింది, నేను రాఖీ కదా, సో హాలిడే అని చెప్పి తీసుకెళ్ళలేదు. సో ఈరోజు తీసుకెళ్తున్నా ఈ ప్యాకింగ్స్ అన్నీ. మీకు ఇవి 3 to 4 డేస్లో రీచ్ అవుతాయి. కొంచెం ఓపిక పట్టండి, కొంచెం డెలివరీస్ ఏమైనా లేట్ అయిన వాళ్ళు, బట్ పార్సిల్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా? అన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేసాం, ఓకే. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, అక్క మాకు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పి. సో మీకు ట్రాకింగ్స్ అన్నీ ఇచ్చేస్తామండి. మీరు ఇక్కడ ఈ నెంబర్ ఉంది చూసారు, ఈ నెంబర్తో మీరు ట్రాక్ చేసుకోవచ్చండి. సో మీరు ట్రాక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? కొంతమందికి పిన్ కోడ్లు, అడ్రస్లు అన్నీ కరెక్ట్గా ఇస్తేనే మన అడ్రస్, మన డెలివరీ అనేది అవుతుంది, ఓకేనా? ఓకే అండి, బాయ్. ఇంకా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి, బాయ్.
సో నేను ఇంకా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆ పార్సిల్స్ అన్నీ అక్కడ వేసేసి వస్తున్నామండి. ఇంకా యోమిక ఆగలేదన్నమాట. తనకి ఇంకా హెల్త్ ప్రాబ్లం అయినా తీసుకెళ్లాల్సి వచ్చింది. ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఉంటే అలా వదిలేయలేము కదండి. సో అందుకు వచ్చేటప్పుడు కొన్ని కూరగాయలు తీసుకున్నాను. ఇంట్లో అందరూ ఉన్నారు కదా, సో కూరగాయలు అవి తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో. అందులో వెళ్ళేటప్పుడు చూసే చాలా ఫ్రెష్గా అనిపించాయి. సో అందుకే కూరగాయలు తీసుకున్నానండి. నాకు బాగా ఇష్టం వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళడం, నేనే స్వయంగా కొనడం, ఇలాంటివన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయానండి. ఈ బుడ్డదాన్ని ఈరోజు అయితే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాం అమ్మ నేను. అస్సలు మామూలుగా లేదనమాట. కొంచెం దూరం అయితే నడిచామండి. నడవడం వల్ల నైట్ కూడా పాప వల్ల నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల సో అసలుకి బాగా టైర్డ్ అయిపోయానండి. మనకి ఇప్పటి నుంచి Vlog స్టార్ట్ అవుతుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మన Vlog అయితే స్టార్ట్ అయిపోయింది. పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే హెడ్ బాత్ చేసేద్దాం అనుకుంటున్నా. సో అందుకే స్టార్ట్ చేసా. జుట్టు ఈ మధ్య కొంచెం ఒత్తుగా అవ్వడం అయితే స్టార్ట్ అయిందండి. సో ఇది వచ్చేసి Mamaearth వాళ్ళది రోజ్ మేరీ సీరం అనమాట. మనకి స్కాల్ప్ పైన అప్లై చేసుకుంటే జుట్టు అనేది డ్యామేజ్ ఉన్న రిపేర్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
అంటే చాలామంది జిమ్ కూడా చేస్తూ ఉంటారు. సో జిమ్ చేసే వాళ్ళకి కొంచెం హెయిర్ ఫాల్ ఉంటుంది, డైట్ చేసే వాళ్ళకి హెయిర్ ఫాల్ ఉంటుంది.
వాషింగ్ మిషన్ వేయాలి, గ్యాస్ చేసుకోవాలి.
సో ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే డైట్లో ఉన్నాను కాబట్టి నాకైతే కొంచెం హెయిర్ ఫాల్ లాగా అనిపించిందండి. మరీ అంత ఎక్కువ అయితే కాదు, కొంచెం అనిపించింది. సో మనం కేర్ తీసుకుంటే బెస్ట్ కదా, ఎందుకైనా మంచిది. సో ఇది రోజుకి 2 సార్లు అయితే అప్లై చేస్తూ ఉంటాను నేను. Mamaearth ప్రొడక్ట్స్ అన్నీ మీకు తెలిసిందే. సో ఇది వచ్చేసి రోజ్మెరీ అండ్ మేతి కూడా దీంట్లో ఉంటుంది. ఇవి రెండు కూడా మన స్కిన్కి చాలా హెల్ప్ఫుల్ అవుతాయని చెప్పి రోజుకి 2 టైమ్స్ అట్లా ఇదిగోండి ఇట్లాగా స్కాల్ప్ పైన మాత్రమే అప్లై చేసుకోవాలి, ఇంకెక్కడో కాదు. ఇంక ఇట్లా పొద్దున సాయంత్రం డ్రై హెయిర్ మీద అప్లై చేసుకొని తర్వాత రోజైతే హెడ్ బాత్ చేస్తాను. నేను ఒకవేళ ఆయిల్ పెట్టుకున్నా కానీ జస్ట్ 1 డే మాత్రమే ఉంచుకుంటా, ఎక్కువ రోజులు ఉంచుకోనండి. సో ఇదిగోండి, ఇది ఒక మొత్తం ఒక ప్యాక్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే విడివిడిగా అయినా మీరు తీసుకోవచ్చు అండి, నో ఇష్యూస్. పైన వచ్చేసి మామాఎర్త్ వాళ్ళది రోజ్మేరీ హెయిర్ స్కాల్ప్ సీరమ్ అండి. So next rosemary anti hair fall conditioner, rosemary anti hair fall shampoo. So మా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము చూసుకుందాం. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా ఆల్రెడీ, రీజనబుల్ ప్రైజెసే ఉంటాయండి. జస్ట్ కొంచెం దీంట్లో క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుంది, మనకి కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది అనమాట మీరు యూజ్ చేసుకోవాలన్నా కానీ. అలానే నాకు దీనివల్ల అయితే ఇది మనకి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. హెయిర్ ఫాల్ సంథింగ్ డ్యామేజ్ అవ్వడం అలా ఏమీ ఉండదన్నమాట. హెయిర్ గ్రోత్ మన స్కాల్ప్ పైన పెట్టుకుంటే హెయిర్ అనేది మంచిగా గ్రో అవ్వడానికి. So rosemary anti hair fall shampoo, జుట్టు ఊడిపోతూ ఉంటుంది కదా, సో రోజ్మేరీ. నెక్స్ట్
ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటి అంటే మీరు మమాఎర్త్కి ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చండి. వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటారనమాట వాళ్ళ ప్రోడక్ట్స్ అనేది ప్రొడక్షన్. అలానే ఆనియన్ షాంపూ, కండిషనర్ ఇవన్నీ కూడా మా బయట కస్టమర్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ చేసుకున్నారండి. వాళ్ళు వింటారనమాట, మామాఎర్త్ వాళ్ళు వింటారు, మీరు ఏం చెప్తున్నారో అది విని వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇంప్రూవ్ చేసుకుంటారనమాట.
సో అట్లానే దీంట్లో హార్మ్ఫుల్ కెమికల్స్ అయితే ఏమీ ఉండవండి, మనము చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయిన ప్రోడక్ట్స్ కాబట్టి. సో ఇది వచ్చేసి కండిషనర్ అండి. ఆఫ్టర్ షాంపూ వాష్ తర్వాత 2 టైమ్స్ అలా 1 టైం అలా మీరు షాంపూ వాష్ చేసుకుంటారు కదా, కండిషనర్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాల్సి ఉంటుందండి. కండిషనర్ పెట్టుకుంటే మీ హెయిర్ అనేది మంచిగా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మామాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ కూడాను మనకి ఎక్కడ అవైలబుల్ ఉంటాయంటే
Amazon, Nykaa, Purple, Flipkart, ఇంకా మామాఎర్త్ వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంటాయి, యాప్లో కూడా ఉంటాయి.
ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అలానే నేను కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, మీరు ఈజీగా తీసుకోవచ్చు. అలానే ఇప్పుడు మనకి నియర్ ఉన్న స్టోర్స్లో కూడా మామాఎర్త్ ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్ ఉంటున్నాయండి. మీరు చక్కగా నియర్ ఉన్న స్టోర్స్లో కూడా అంటే ఆఫ్లైన్లో కూడా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. అలానే మామాఎర్త్ వాళ్ళు అఫీషియల్ యాప్ కూడా ఒకటి అప్గ్రేడ్ చేశారండి. ఆ యాప్ నుంచి కూడా మీరు ఈజీగా సేల్స్ అవి తీసుకోవచ్చండి, మామాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్. అలానే మామాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ కూడాను మనకి మీకు ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ కావాలి అనుకున్నట్లయితే వెబ్సైట్లో ఉంటుంది, యాప్లో కూడా అవైలబుల్గా దొరుకుతుంది. sravan2024 అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా మామాఎర్త్ వెబ్సైట్, మామాఎర్త్ యాప్లో మీకు చక్కగా డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా మంచిగా ఇక్కడ నేను స్ట్రక్చర్ చూపిస్తున్నాను, అసలు ఎలా ఉంది ఏంటి అని.
సో, ఇంకా మనమైతే మామూలు వ్లాగ్‌లోకొచ్చేద్దాం. సో, నచ్చిన వాళ్ళు ట్రై చేయండి మామాఎర్త్ ప్రోడక్ట్స్. చాలా స్టాక్ అండి. అట్లా అక్క మీరు అసలు ఎలా తెస్తారు? ఎక్కడ తెస్తారు? ఏంటి? అని నన్ను చాలామంది చాలా రకాల క్వెషన్స్ అడుగుతా ఉంటారు. నాకు వాట్సాప్‌లో మెసేజెస్ పెడతా ఉంటారండి. నేను ఎక్కువగా షాపులకి వెళ్ళడం కంటే అన్నీ ఆన్‌లైన్‌లోనే చేసుకుంటానండి. నా పిల్లలతో నాకు అస్సలు కుదరదనమాట. ఇప్పుడు నాకు కూడా హెల్త్ బాలేదండి.
చూసారా, జలుబు ఫుల్‌గా చేసిందండి. ఈరోజు చాలా ప్యాకింగ్స్ ఉన్నాయి చేసేవి. నెక్స్ట్ ప్యాకింగ్స్ కొన్ని చేసాము. అయినా కొన్ని ప్యాకింగ్స్ ఉన్నాయన్నమాట ఇంకా చేసేవి. ఇంకా అందులో మనకి ఇంకా పార్సిల్స్ వస్తా ఉంటాయి. ఇవన్నీ ఓపెన్ చేసుకోవడం, ఇవన్నీ వీడియోస్ చేసుకోవడం. సో, ఇలా ఉంటదండి. నా పిల్లలకి నాకిద్దరికీ ఒకేసారి హెల్త్ బాలేదు. ఒక్కోసారి నాకు అనిపిస్తా ఉంటది, ముగ్గురికి హెల్త్ బాలేకపోతే ఎవరు చూసుకుంటారు అని చెప్పి. సో, ఇప్పుడంటే మమ్ముంది గానీ, మమ్మ లేనప్పుడు పరిస్థితి ఏంటి అని అనిపిస్తా ఉంటదనమాట. వీళ్ళిద్దరైతే చాలా దారుణంగా సిక్కయ్యారండి అసలు. యోమిక చూసారా ఎంత సన్నగా అయిపోయిందో? చాలా సన్నగా అయిపోయిందండి. ఇంక అనుకుంటాం. అదంటే పో అమ్మమ్మ ఏస్తదెళ్ళు. ఇంక అనుకుంటున్నామనమాట అమ్మ నేను ఈరోజు. సో, ఇంతలావున సిక్ అయినా గానీ అసలకి యోమిక వాళ్ళ తాత, నానమ్మ అసలకి వీళ్ళెవ్వరూ అసలు కనీసం పిల్లల్ని ఎలా ఉన్నారు, ఏంటి అడగడానికి గూడా కాల్ చేయలేదు. కనీసం పిల్లలు ఎట్లున్నారు, ఏంటి అని జెప్పి కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అసలు ఏంటో ఈ మనుషులు, బయట సమాజం ఇట్లా ఉంది అని చెప్పి అట్లా అనుకుంటున్నామనమాట. నిజమే గదండీ! పిల్లలకి అంత హెల్త్ పాడైపోయి అసలకి పిల్ల తగ్గిపోయిందనమాట. అసలకి మామూలుగా లేదు. చాలా తగ్గిపోయిందండి యోమిక అయితే. అసలింక పేరు మనము ఎట్లా పెట్టాలో గూడా అర్థం కావట్లే. అంత ఇదిగా తగ్గిపోయింది యోమిక. బాగా మోషన్స్ అయిపోయాయండి. వాంతులు. ఇది చాలా దారుణంగా తయారైపోయిందండి యోమిక. ఈ 2 రోజుల నుంచి కొంచెం తనకి తగ్గిన తర్వాత నుంచి వీడియోస్ ఇవన్నీ చేయడం అయితే స్టార్ట్ చేశాను గానీ మామూలుగా అయితే ఇంకా మామూలుగా లేదండి. హాస్పిటల్‌కి తిప్పడమే సరిపోయిందనమాట. చాలా సార్లు తిప్పాము. ఇంకా నయ్యం ఇంజెక్షన్స్ ఏమైనా ఏస్తారేమో అని భయపడ్డాము. ఏం లేదండి. సో, పిల్లల గురించి కూడా టెన్షన్ లేని వాళ్ళు ప్రశాంతంగా ఎలా బతుకుతున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదండి. పరాయి వాళ్ళ పిల్లల్ని చూసే మనము ఎంతో కొంత పరాయి వాళ్ళ పిల్లల్ని చూస్తే వాళ్ళకి బాలేకపోతే జాలి కలుగుతది. అలాంటిది వాళ్ళ కొడుకు రక్తం, మీ పిల్లలు. సో, వీళ్ళని గూడా వాళ్ళు లేదనమాట. సో, ఇట్లాంటి మనుషులు గూడా ప్రపంచం మీద ఉన్నారు అని నాకు అనిపిస్తా ఉంటదండి. ఎప్పుడన్నా ఆలోచించినప్పుడు అలా అనిపిస్తా ఉంటది. సో, ఇవొచ్చేసి చెప్పాను గదా! స్టాక్ మళ్ళీ తెప్పిస్తున్నామని జెప్పి. సో, మళ్ళీ ఆర్డర్ ఇచ్చామండి. మళ్ళీ వచ్చేసాయి చీరలైతే. ఓయ్! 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 హ్మ్. ఏస్తా. దా. ఈ చీరలైతే బోలెడు చీరలు అమ్మామండి. <chuckles> చాలా బాగా అనిపిస్తాయన్నమాట. లైట్ వెయిట్ టిష్యూ శారీస్ అంటారు వీటిల్ని. ఇంకా వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది కిందన, లేస్ కూడా వస్తుంది. మన దగ్గరొచ్చేసి ఇప్పుడు గ్రీన్ కలర్ ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి చేపిచ్చామండి. గ్రీన్ కలర్ అయితే అవైలబుల్ ఉంది. Onion green. So, onion sorry onion green అనేది లెమన్ యెల్లో ఉంటది కదా! సో, లెమన్ యెల్లో గ్రీన్ అనమాట. చాలా బావుంటదండి. వేసుకుంటే ఎలా ఉంటదనేది ఇక్కడ నేను ప్రెజెంట్ ఒక చిన్న వీడియోలో షేర్ చేస్తా చూడండి.
అనమాట. చాలా బావుంటదండి ఇదైతే. ఇది నా ఫేవరెట్ అండి. నేను వచ్చిన వెంటనే ఒక చీర తీసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. అంత బావుందనమాట.
నాకైతే అంటే దీని మీద ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు. లేకపోతే మీరు ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చండి. సో, నేనైతే దీంట్లోకొచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. లేకపోతే బ్లూ కలర్ బ్లౌజ్ కూడా బావుంటదండి. సో, ఇదిగోండి ఇది వచ్చేసి లెమన్ యెల్లో అనమాట. లెమన్ యెల్లో కూడా చాలా బావుంటదండి. కలర్ మాత్రం సూపర్, సూపర్ ఉంటదనమాట. మీకు నేను జస్ట్ నార్మల్‌గా షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి. ఇక్కడ పైనంతా కూడాను మనకి టిష్యూ, కిందనొచ్చేసి కంచి, నెక్స్ట్ కిందనొచ్చేసి అంతా మనకి ఈ విధంగా బోర్డర్ వచ్చేస్తుందండి. చీర మొత్తం చూసారా ఎంత బావుందో? సో, అంటే ఒక యూనిక్‌గా ఉంటదనమాట. ఎక్కువ లెమన్ యెల్లోనే ప్రింట్ అయితే చేపిచ్చామండి. అంటే మ్యానుఫ్యాక్చర్ చేపిచ్చామనమాట లెమన్ యెల్లో. బాగా అసలకెలా ఉందంటే మాకు కావాలి, మాకు కావాలి అన్నంత ఇదిగా వచ్చారండి. ఈ చీరలు నేనప్పుడు పెట్టినప్పుడైతే ఎంతమంది తీసుకున్నారంటే ఇవైతే చాలామంది తీసుకున్నారండి అసలు. కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఇవి లైట్ వెయిట్ అండి. పెద్ద బరువు ఉండవనమాట. నేను తీసుకొచ్చే శారీస్ అన్నీ కూడా ఏం బరువు ఉండవు. కానీ ఇవి కొంచెం స్పెషల్ శారీస్ అనమాట. మనకి జరీ ఉంటది. మంచి ఒక బ్రాండెడ్ శారీస్. బయట వచ్చేసి మనకి 3000, 3500 అలా.
పళ్ళు మాత్రం చాలా బాగుంటుందండి, అదిరిపోద్ది అనమాట పళ్ళు అయితే. సో జస్ట్ నేను కొంచెం షేర్ చేస్తున్నాను మీకు ఓపెన్ చేసి. సూపర్ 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 ఉంటుంది పళ్ళు. ఇదిగోండి పళ్ళు చూసారా ఎంత బాగుందో. పళ్ళు నిండా మనకి ఈ విధంగా హెవీ వర్క్ వచ్చేస్తుంది. సో ఫస్ట్ దీంట్లో నేను కలర్స్ చూపించేస్తాను మీకు. సో ఇదిగోండి చీరలు ఇలా ఉంటాయి, హిప్ బెల్ట్ వస్తుంది. నెక్స్ట్ మీకు బ్లౌజ్ నిండా హెవీ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటది. ఇది ఒకటి మంచి నేరేడు పండు కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కొంచెం నేరేడు పండు కలర్ లోనే ఇంకొక కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి yellow hip belt, yellow blouse వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కొంచెం గోల్డ్ కాంబినేషన్ లో ఉంటది అనమాట, green. So green and gold combination లో ఉంటది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటది, చాలా బాగుంటది ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ అన్నమాట. గ్రీన్ చాలా బాగుంది. ఇది నేను జస్ట్ ఇలా చూపిస్తున్నాను.
హలో అండి. మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ ఒక హెవీలో మీకు ఫుల్ పార్టీ వేర్ అండి. అసలు మామూలుగా కాదు. ఫంక్షన్స్‌కి, పెళ్ళిళ్ళకి, ఎక్కడికైనా వేసుకెళ్ళడానికి పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు ఎవరైనా కట్టుకోవచ్చనమాట. చాలా గ్రాండ్ లుక్ ఉంటదండి. పళ్ళు చూసారా ఎంత బాగుందో, కలర్స్ చూసారంటే ఇంకా మామూలు ఉండవండి. సో, జస్ట్ ఓన్లీ 2000 అండి. ఫ్రీ షిప్పింగ్ అనమాట ఏపీ, తెలంగాణ. నచ్చిన వాళ్ళు తీసుకోండి. కలర్స్ ఇది గ్రీన్ మీద యెల్లో. దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తదండి.
సో పళ్ళు చూసారంటే సో సూపర్ సూపర్ అండి, చాలా బాగుంటాయి. ఇది మొత్తం కూడా కంచి వివింగ్ అండి. శారీకి అంతా బ్లౌజ్ మొత్తం కూడా హెవీ వర్క్ అండి, అస్సలు మామూలుగా లేదు, అద్దరిపోయింది. నేను వేసుకున్న చీర మీద బ్లౌజ్ అనమాట. హిప్ బెల్ట్ ఇది, మీరు కావాలంటే వేసుకోవచ్చు హిప్ బెల్ట్, లేకపోతే లేదు. సో చీర మొత్తం ఇలా ఉంటుంది, ఒకసారి చూసారా ఎంత బాబా అద్దిరిపోయిందండి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒకటి బ్లూ కలర్, నావీ బ్లూ అండి. సో 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. బాయ్.
హలో అండి. చీరలు చాలామంది ఓపెన్ చేసి చూపించండి, ఓపెన్ చేసి చూపించండి అని అడుగుతూ ఉంటారండి. ఓపెన్ చేసి చూపిస్తే పరిస్థితి ఏంటో నేను మీకు చెప్తాను చూడండి. సో ఇది మనం ఓపెన్ చేసాం, ఇది మనం అమ్మాల్సిన చీర. ఇది వచ్చేసి కంచి టిష్ క్రష్ శారీ అండి, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 1600 పడుతుంది అనమాట. వేరే ఛానల్స్లో ఎక్కువ రేట్ అమ్ముతున్నారు, బట్ మనం ఏంటి అంటే హోల్సేల్ కింద ఇస్తున్నాం కాబట్టి తక్కువ తగ్గించి ఇస్తున్నామండి. మార్జిన్ అనేది చాలా తక్కువ చూసుకొని కావాల్సిన వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. బట్ ఇక్కడ చూసారా, నేను ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు ఎలా ఉంది, చాలా బాగుంటుంది. ఇలా పంపిస్తే ఎలా ఉంటుంది అంటే మనం ఏదో యూజ్ చేసి పంపించాం వాళ్ళకి అన్నట్టు ఫీల్ అవుతారండి. సో అందుకే నేను చీరలు సామాన్యంగా అస్సలు ఓపెన్ చేయను. ఓపెన్ చేసినట్టే అది నేను ఉంచేసుకుంటాను అనమాట.
హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇది వచ్చేసి టిష్యూలో క్రష్ వస్తుందండి. క్రష్కి ప్లస్ విత్ కంచి బోర్డర్ అనమాట మనకి. సో అక్కడ మీకు మెరుస్తుంది చూసారా, సో అది వచ్చేసి కంచి బోర్డర్ అండి. ఇక్కడ ఒకసారి మీరు కనుక చూసినట్లయితే చీర అంతా కూడా అచ్చు గుద్దినట్టుంది. నాకేంటంటే అంత ఇదిగా చీరలు కట్టుకోవడం అయితే రాదండి. అందులో స్పీడ్ స్పీడ్గా కట్టుకునేటప్పుడు అస్సలు రావు. ముందు రోజు ప్రిపేర్ చేసుకొని కట్టుకోవడం అంటే కొంచెం పర్లేదు కానీ, బట్ ఇది మాత్రం చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చేస్తుందండి. కింద లేస్ ఉంది చూసారా, కంచి బోర్డర్ వస్తుంది, విత్ లేస్ ఉంటుంది అనమాట. అలానే బ్లౌజ్ నేను వచ్చేసి కాంట్రాస్ట్ వేసుకున్నా, బాగుంటది అనే ఉద్దేశంతో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1599 అండి. Free shipping AP Telangana. ఇలా వస్తుందన్నమాట మనకి పౌచ్ ప్యాకింగ్. ఒకే కలర్ అవైలబుల్ ఉందండి. సో ఇవి మనం ఆర్డర్ ఇచ్చి చేయించామన్నమాట. మస్తు డిమాండ్ ఉంది అనే ఉద్దేశంతో. బాగుంటుంది, ఫుల్ లైట్ వెయిట్ అండి. ఎవరైనా కానీ ఈజీగా వేర్ చేసుకోవచ్చు అనమాట, అంతా బాగుంటుంది. సో నచ్చితే మాత్రం ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్కి మీరు ఒకసారి మెసేజ్ పెట్టేస్తే సరిపోతుంది.
Hello friends, hi, good morning అండి. సో మనకి క్రష్ మీద టిష్యూ అండి, టిష్యూ మీద కంచి బోర్డర్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా క్లియర్గా? సో ఇది వచ్చేసి లెమన్ ఎల్లో. నేను చెప్పాను కదా ఆర్డర్ ఇచ్చి మరీ చేపించామండి. చాలా మంది అడిగారు ఈ శారీస్ అని. ఇంకొక 40 శారీస్కి అయితే ఆర్డర్ అయితే వచ్చిందండి. సో అవి కూడా మేము చేపిస్తున్నాం. ప్రజెంట్ మా దగ్గర ఇవి స్టాక్ చాలా ఉందన్నమాట. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. పార్టీస్కి, ఫంక్షన్స్కి, నెక్స్ట్ రిసెప్షన్స్కి, పెళ్లి కూతుర్లకి ఎవరికైనా కానీ చీరలు చాలా బాగుంటాయండి. చాలా అందంగా ఉంటారు కట్టుకుంటే. అందులో ఇవేంటి అంటే లైట్ వెయిట్ అనమాట, బాగుంటుంది. సో దీంట్లో ఒకటే ఒకటి యూనిఫామ్ కలర్ అండి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. బ్లౌజ్ వచ్చేసి మనకి
Lemon yellow, bright lemon yellow వస్తుంది అనమాట. చీర కొంచెం లైట్ లెమన్ ఎల్లో ఉంటుంది, బ్లౌజ్ బ్రైట్ లెమన్ ఎల్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీకు చీర ఇదిగోండి, మొత్తం అన్ని ఒకే కలర్స్ ఉంటాయి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, జస్ట్ ఓన్లీ 1599 ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడికైనా.
చాలా బాగుంటుంది అనమాట. పట్టుకోమా అట్లాగా. ఈ జస్ట్ ఒక చీర మాత్రం శాంపిల్కి ఓపెన్ చేస్తా కానీ తర్వాత అసలు ఓపెనే చేయట్లేదండి. దీంట్లో మనకి కలర్స్ చూపిస్తాను నేను మీకు. చూడండి కలర్స్. ఇది మొత్తం కూడా లేస్ ఇలా వచ్చేస్తుంది. ఇదంతా చూడండి మెరిసిపోతుంది, బాగుంది కదా.
సో ఫస్ట్ దీంట్లో నేను కలర్స్ చూపించేస్తాను మీకు. సో ఇదిగోండి చీరలు ఇలా ఉంటాయి, హిప్ బెల్ట్ వస్తుంది. నెక్స్ట్ మీకు బ్లౌజ్ నిండా హెవీ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది ఒకటి మంచి నేరేడు పండు కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కొంచెం నేరేడు పండు కలర్లోనే ఇంకొక కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి yellow hip belt, yellow blouse వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కొంచెం గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట, green. So green and gold కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ అన్నమాట. గ్రీన్ చాలా బాగుంది. ఇది నేను జస్ట్ ఇలా చూపిస్తున్నాను.